నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనం లలిత తంత్రమాలికలోని ఇరవై ఆరవ ఎపిసోడ్లో ఉన్నాం. గురుగారు, మీరు మాకుండే ప్రతి సమస్యకి అమ్మవారి నామ జపంతో కేవలం ఒక మంత్ర సాధనతో పరిష్కారాన్ని తెలియజేస్తూ వస్తున్నారు.
యా, అవును,
అందులో భాగంగా ఇవాళ నేను అడగపోయేది మోక్ష ప్రాప్తి కోసం గురుగారు.
యా,
జనరల్గా ఏంటంటే చాలామంది అంటే డబ్బే ప్రధానంగా చూస్తూ ఉంటారు. మోక్షం ఎవరికి కావాలి గురువు, ఈ కాలంలో ఎవరికి కావాలి, డబ్బే కావాలని అంటూ ఉంటారు.
అవునవును, ఎవరికి కావాలి అంటారు, మీరు అన్నట్టే కరెక్టే. అవునవునవును,
కాకపోతే అలా కాకుండా మనకి ఒక స్టేజ్ వచ్చినాక కానీ, చాలామందికి ఎంతో ఐశ్వర్యం ఉన్నా కూడా ఒక స్టేజ్కి వెళ్ళినాక ఈ డబ్బు ఇదంతా ఏముంది, అసలు మనకు కావాల్సింది ఇది కాదు కదా అన్న టైప్ కూడా కొందరికి వచ్చేస్తూ ఉంటారు.
అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో ఈ మోక్షం అనేది ఎలా పొందాలో ఒకసారి తెలియజేస్తారా? అలాగే దాని యొక్క ప్రాముఖ్యత కూడా, ముఖ్యత అసలు ఎందుకు అనేది కూడా చెప్పండి గురుగారు.
అంటే లైఫ్ అనేటువంటిది ఇంక ఇక్కడతో అయిపోవాలనే మోక్షం ఒక ఎత్తు అయితే, మనకు ప్రతి సమస్య నుంచి, ప్రతి చింత నుంచి మోక్షం కూడా ఇస్తుంది ఇది. అంటే ఒక ఒక ఇబ్బంది ఉంది, ఎగ్జాంపుల్ ఈ పని అవ్వట్లేదు అని, దానికి కూడా మోక్షాన్ని ఇస్తుంది ఇది. అది అయిపోతే మోక్షమే కదండి. ఇప్పుడు అమ్మాయి మోక్షం వచ్చింది అంటాం, చూడమ్మా ఈ వీడి తినేస్తున్నాడు పట్టుకొని, అమ్మాయి ఇప్పటి నుంచి నాకు మోక్షం వచ్చింది అంటాం.
అవును,
లేకపోతే ఎవరో కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉన్నారనుకోండి, అబ్బా బాబా ఇందాక తలకాయ తినేస్తాడు ఇప్పుడు మోక్షం వచ్చిందంట. అలా ఎవరైనా సరే వాళ్ళ లైఫ్లో ఎక్కువగా ఒక విషయం మీద స్ట్రగుల్ అవుతూ ఉన్నప్పుడు ఈ యొక్క నామం అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
అయితే అసలు అలా ఎందుకు స్ట్రగుల్ అవుతారు, అసలు మోక్షం అనేటువంటిది ఎందుకు రాదు, అసలు మోక్షం అంటే ఏమిటి అంటే, యాక్చువల్గా మోక్షం అనేది చనిపోయిన తర్వాత వచ్చేది కాదు, బ్రతికుండగానే జ్ఞానం ద్వారా వచ్చేది మోక్షం. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం అంటారు. అంటే జ్ఞానము వైరాగ్యం కావాలి ప్రతి మనిషికి కూడా. అది ఉంటే ఆటోమేటిక్గా మోక్షం వస్తుంది. అంటే ఏంటి, దేనైనా నువ్వు వదిలేయగలగాలి. నువ్వు పట్టుకొని కూర్చున్నంతసేపు నీకు మోక్షం రాదు. భగవంతుడికి అంటే సమర్పించుకుంటూ నీ పని నువ్వు చేసుకుంటూ ఉంటే మోక్షం వస్తుంది సర్వసాధారణంగా. అయితే చాలామంది ఏమనుకుంటారు, చనిపోయిన తర్వాత వచ్చేది మోక్షం అనుకుంటే అది పూర్తిగా తప్పే.
ఓకే.
ప్రతి second, every second, every minute లయమైపోతూ ఉంది, మళ్ళీ పుట్టు పుడుతూ ఉంది, మోక్షం జరుగుతూ ఉంది. ప్రతి అంశం మీద ఒక్కొక్క దాని మీద మనిషి జ్ఞానం పొందుతూ ఉన్నాడు, ఆయా ఆయా విషయాలు వదిలేసుకుంటూ మోక్షాన్ని పొందుతూ ఉన్నాడు. అంటే అలాంటి ఇప్పుడు చిన్నపిల్లడు ఉన్నాడు, కారు బొమ్మ చేతిలో ఉందనుకోండి, మనం తీసుకుంటే ఏడుస్తాడు. ఎందుకు? ఆ పిల్లవాడికి ఆ కారు బొమ్మ గొప్పది. అదే అదే పిల్లవాడు ఒక పదిహేను ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత కారు తీసుకుని తీసుకోండి ఏముంది, ఇంకో వంద రూపాయలు పెడితే ఇంకో బొమ్మ వస్తుంది అంటాడు.
అంటే అంటే జ్ఞానం లేకపోవడం వల్ల చిన్నప్పుడు ఏడుస్తాడు, అయ్యో నాకు ఇది పోతుంది, నాకు పోతుంది అంటే ఉన్నదేదో పోతుందనే భయంతో.
అవును.
అలాగే ప్రతి చింత నుంచి బయటపడడానికి ఉపయోగపడుతుంది ఈ మంత్రము, మోక్ష సాధన కూడా ఉపయోగపడుతుంది.
హ్మ్.
దీనికి లలితా సహస్రనామాల్లో దీని యొక్క నామము, అదేవిధంగా మనకి దీని యొక్క అంటే ఎలా చేసుకోవాలి సాధన అని చెప్పి చూసుకున్నట్లయితే, అసలు ఫస్ట్ నామం తీసుకుంటే కనుక ఓం రత్నగ్రైవయ్య చింతాక లోలముక్తా ఫలాన్విత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవరైతే మోక్షం కావాలి, ఇంకా అమ్మవారిలో కలిసిపోవాలనుకునేవారు చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు నేను ఫలానా దాంతో సఫర్ అవుతున్నా, అది ఏదైనా అనుకోండి, మీరు మీ యొక్క జీవితంలో దేని గురించి సఫర్ అవుతున్నా కూడా ఈ మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్.
అంటే ఆ యొక్క విషయం నుంచి మోక్షాన్ని ఇస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది ఎలా చేయాలి ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒక గుండ్రటి ఒకటి గీసుకోవాలి, రౌండ్గా ఉండేది, ఇంత ఇంత షేప్ రౌండ్ గీసుకుని ఆ మధ్యలో చిన్న బిందువులాగా పెట్టి దానిలో బిందువులో రెడ్ కలర్ నింపాలి.
హ్మ్.
ఫ్లవర్, రెడ్ ఫ్లవర్ అయినా పెట్టచ్చు, కుంకుమ అయినా పెట్టచ్చు. బిందువు అంటే అంటే ఉదాహరణకి ఇదే ఉదాహరణ తీసుకుందాం, ఇంత రౌండ్ అనుకుందాం.
హ్మ్.
ఇందులో ఒక ఒక రూపాయికి అయినంత బిందువు అంతా రెడ్ కలర్ పెట్టి దానిలో మీరు ఒక చిన్న పసుపు కుంకుమ ఒకటి పెట్టి ఈ మంత్రం చదువుతూ ఓం రత్న గ్రైవయ్య చింతాకలోల ముక్తా ఫలాన్విత అంటే అమ్మవారు వేసుకున్నటువంటి నగ గురించి ఏదైతే ఉందో దాని గురించి దాని యొక్క అర్థం అనమాట.
హ్మ్.
రత్న గ్రైవేయములు కూడినటువంటి అంటే రత్నాలతో కూడినటువంటి గ్రైవ్యములతో కూడినటువంటి రత్న గ్రైవయ్య చింతాకలోల ముక్తా ఫలాన్విత అంటే అటువంటి ఆభరణం అమ్మవారు ధరించింది అనేటువంటిది. అమ్మవారి యొక్క శరీరం ఏదైతే ఉందో మంత్రమయము అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
అంటే మనం మానవ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే ఏదో మనం ఈ పర్సనాలిటీ ఇంత ఉంది అలా అని కాకుండా అమ్మవారి యొక్క శరీరం మొత్తం మంత్రమయం.
హ్మ్.
అమ్మవారి యొక్క ఏవైతే పైన వేసుకున్న ఆభరణాలు కూడా మంత్ర సంబంధించినటువంటి అవన్నీ కూడా ఎవరైతే ఈ నామాన్ని చేస్తారో వాళ్ళ యొక్క చింతలు ఖచ్చితంగా తొలగుతాయి అనేటువంటిది ఫలశ్రుతిలో చెప్పబడింది.
ఓకే. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా లలితా సహస్రనామాలు ఏవైతే ఉంటాయో అవి పర్టికులర్గా వశిన్యాది వాగ్దేవత ఋషయ అంటారు. అంటే వశిన్యాది వాగ్దేవతలు దానికి ఋషులు, అంటే అమ్మవారి నుంచి వచ్చినటువంటి వారు కాబట్టి ఇది వేదమంత్రముతో సమానము.
హుహు.
అయితే నేను ఇందాక చెప్పాను కదా రౌండ్గా గీసుకోవాలి, దానికి ఐదు దీపాలు పెట్టాలి.
హ్మ్.
ఐదు ఐదు దీపాలు పెట్టి మీరు చేసినట్లయితే ఖచ్చితంగా అది ఎలా చేయాలి ఏంటి, చాలామంది భూమి మీద పెట్టాలా పీట మీద పెట్టాలని అడుగుతుంటారు.
హ్మ్.
చక్కగా ఓ పీట తీసుకోండి నీట్గా, దాని మీద తెల్లటి వస్త్రం పెట్టండి.
హ్మ్.
ఆ వస్త్రం మీద ఈ యొక్క ఇది ముగ్గులా వేయండి, రౌండ్ ఒకటి చిన్న రౌండ్ ఒకటి వేసి దాని చుట్టూ ఇట్లా పెట్టండి.
హ్మ్.
ఒకవేళ ఏమోనండి ఈ ఈ బట్ట ఏమైనా ఇది అవ్వచ్చేమో అని అనుకుంటే కనుక ఒక చక్కగా ఒక షీట్ లాంటిది, మనకు అట్టముక్క షీట్ ఉంటుంది, దాని మీదైనా మీరు వేయచ్చు, వేస్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అయితే ఇది ఫార్టీ డేస్ చేయాలి. మీకు నూటికి నూరు శాతము నలభై రోజు అయిపోయేసరికి మీ మనసులో, మీ మైండ్లో మీ ఏదైతే చింతిస్తున్నారో, బాధపడుతున్నారో, దీని నుంచి మోక్షం రావాలని ఎవరైతే తపిస్తూ ఉంటారో దాని నుంచి ఖచ్చితంగా వాళ్ళకి రిలీఫ్ అనేటువంటిది దొరికి తీరుతుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు.
యా
సో, రోజు ఈ మంత్ర సాధనని నలభై రోజుల పాటు చేసుకోవాలి.
యా
అలానే నిత్యం నలభై నిమిషాల గురుగారు?
నలభై నిమిషాలు చేయాలి.
ఓకే. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.